ప్రభావములు కలుగునుగాక. యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామమును బట్టి శుభములు ఆశీర్వాదములు ఈ దిన దీవెనలో ప్రకటన చేస్తూ మరొక పర్యాయము మేల్కొలుపు ప్రార్థన ద్వారా మీ ముందుకు వస్తున్నాం. నిత్యము నిరంతరాయముగా ఈ పరిచర్య జరగడానికి మీ నుండి వస్తున్నటువంటి స్పందన ఒక కారణమైతే, దేవాది దేవుని యొక్క కృప బలమైనటువంటి కారణం, అసలైనటువంటి కారణం ఆయన యొక్క ప్రత్యక్షత. ప్రియ సహోదరుడా సహోదరి, ఈ స్పందన మమ్మల్ని పురుకొల్పుతూ ఉంది. వీక్షించే కొద్దిమంది అయినా స్పందించేటువంటి హృదయాలను బట్టి ఈ పరిచర్యను మేము ఎంతో ఆశతోనూ ప్రయాసతోనూ చేస్తున్నాం. మరొక మేల్కొలుపు ప్రార్థన సహవాసమునకు మరి పురుకొల్పబడుతూ ఈ ఉదయకాలం దేవునికి వాక్యమును మీ ముందుకు తీసుకుని వస్తున్నాం. ప్రియ సహోదరుడా, ఒక ఇంజనీరింగ్ విద్యార్థి తన యొక్క తరగతి క్లాసు క్లాసులకు వెళ్ళి ఆ పాఠాలు వినటం ద్వారా, ఆ పాఠాలు నేర్చుకోవడం ద్వారా, ఆ పాఠాలు అభ్యసించడం ద్వారా, దాని మీద మనసు నిలపడం వలన ఆ ఇంజనీరింగ్ విద్యార్థి మరి చక్కటి ఇంజనీర్గా మార్చబడడానికి, తీర్చిదిద్దబడడానికి అవకాశం ఉంటుంది. భవిష్యత్తులో అతడు గొప్ప ఇంజనీర్ అవుతాడు. ఆయా విభాగాలలో వారు చేసినటువంటి కోర్సును బట్టి మరి మెకానికల్ ఇంజనీర్, సివిల్ ఇంజనీర్ లేదా కంప్యూటర్ ఇంజనీర్, ఇలా వారి యొక్క ప్రతిభను బట్టి గొప్ప గొప్ప ఇంజనీర్గా మార్చబడతారు. వైద్య వృత్తిలో ఎవరైతే పాఠాలు విని క్లాసులకు అటెండ్ అయ్యి ఆ పాఠాలు నేర్చుకుని ఆ పాఠాలకు తగినట్టుగా వారు మరి ఆ మైండ్ని లేదా ఆ జ్ఞానాన్ని ఆపాదించుకుని సంపాదించుకుంటారో వారందరూ కూడా మంచి ఉన్నతమైనటువంటి వైద్యులుగా మార్చబడతారు. అలాగే న్యాయవాద అంటే న్యాయవాది వృత్తిలో ఉన్నటువంటి వారు, లాయర్లని పిలువబడేవారు, అడ్వకేట్లని పిలువబడేవారు, వారు కూడా ఆ లా కోర్సుని జాగ్రత్తగా చదవడం వలన మరి ఆ లా మీద, న్యాయశాస్త్రం మీద మంచి పట్టు ఉంటుంది. మంచి పేరుగాంచినటువంటి లాయర్గా అతడు మరి పేరు సంపాదించుకోగలుగుతాడు. ఆ లా మీద సం సరైనటువంటి పట్టు లేకపోతే మరి చెట్టు కింద పేడరని మనం వింటూ ఉంటాం, అలా మిగిలిపోతూ ఉంటాం. కాబట్టి మనం చదివే చదువు మనకేం నేర్పిస్తుంటుందంటే దాని మీద పట్టు, దాని మీద ఒక అవగాహన, జ్ఞానాన్ని మనకిస్తూ ఉంటుంది. దాన్ని బట్టి మనము ఒక ఇంజనీర్ అని, దాన్ని బట్టి మనం ఒక డాక్టర్ అని, దాన్ని బట్టి లాయర్ అని, దాన్ని బట్టి ఆయా వృత్తులను బట్టి పిలువబడుతూ ఉంటారు. మరి దేవుని యొక్క వాక్యము ప్రతి ఉదయమున మేము ముందుకు తీసుకొస్తున్నాం. ఈ వాక్యము మరి మనకు ఏమి నేర్పిస్తుంది? ఇంజనీరింగ్ కోర్స్ చేసేవాడికి ఇంజనీరింగ్ పాఠాలు నేర్పబడతాయి. వైద్య వృత్తి చదివే చదివేవాడికి దానికి సంబంధించిన పాఠాలు నేర్పించబడుతూ ఉంటాయి. ఇలా మరి ఆయా వృత్తులను బట్టి లేదా వారు ఎంచుకున్నటువంటి సిలబస్ని బట్టి, కోర్సులను బట్టి పాఠాలు అందించబడుతుంటాయి. మరి ఉదయముననే మీకు అందించబడేటువంటి ఈ మేల్కొలుపు ప్రార్థన పాఠాలు ఏమిటి అంటే, వాక్యము, జీవవాక్యము, దేవుని యొక్క మాట అనేటువంటి పాఠాలు. ఇది ఎవరికి సంబంధించింది అంటే నీతిమంతుడైన యేసుక్రీస్తు వారికి సంబంధించినటువంటి పాఠాలు. నీతిమంతుడైన యేసుక్రీస్తు వారికి సంబంధించిన పాఠాలు నువ్వు నేర్చుకోవడం వలన యేసుక్రీస్తు వారు ఏదైతే నీతిమంతుడు అనేటువంటి హోదాను లేదా బిరుదును లేదా ఆ యొక్క ట్యాగ్ను సంపాదించుకున్నారో అలాంటి ట్యాగ్ లేదా అలాంటి హోదా, ప్రత్యేకత నువ్వు సంపాదించుకోవాలని నీతిమంతుడైన యేసుక్రీస్తు వారికి సంబంధించినటువంటి వాక్యములను మీ ముందుకు తీసుకుని వస్తున్నాం. ఈ ఉద్దేశము లేదా ఈ ప్రత్యక్షత యొక్క అర్థం ఏమిటంటే, ఒక ఇంజనీర్ తయారు చేయబడుతున్నట్టుగా, ఒక వైద్యుడు తయారు చేయబడుతున్నట్టుగా, ఒక లాయర్ తయారు చేయబడుతున్నట్టుగా, ఒక ఐఏఎస్ ఆఫీసర్ తయారు చేయబడుతున్నట్టుగా, ఐపీఎస్ ఆఫీసర్ తయారు చేయబడుతున్నట్టుగా నీతిమంతులను తయారు చేయాలనేది దేవుని యొక్క దాసులమైనటువంటి మా యొక్క ప్రత్యక్షత. నీతిమంతులను తయారు చేయాలి. నీతిమంతులను తయారు చేయాలంటే నీతిమంతుడి గురించినటువంటి పాఠాలు, దేవుని నీతిమంతుడి గురించినటువంటి వాక్యాలు, నీతిమంతుడి గురించినటువంటి ఈ యొక్క ఉపదేశములను మేము నిత్యము నేర్పిస్తుండాలి, నిత్యము నేర్పిస్తూ ఉండాలి. దాన్ని మీకు అందిస్తూ ఉండాలి, దాన్ని మీకు బోధిస్తూ ఉండాలి. అప్పుడు ఈ నీతిమంతుడైన యేసుక్రీస్తు వారి గురించినటువంటి ఈ యొక్క బోధ మీరు వినుట ద్వారా మీరు కూడా నీతిమంతుడి గురించి తెలుసుకుని మీరు కూడా యేసుక్రీస్తు వారి యొక్క నీతికి తగినట్టుగా నడుచుకోవడానికి, తయారు చేయబడడానికి, ఆ నీతికి తగినట్టుగా మీరు మార్చబడడానికి నీతిమంతుడు అనేటువంటి ముద్రను, ఆ ట్యాగ్ని మీరు సంపాదించుకోవడానికి అవకాశం ఉంటుంది. అలా నీతిమంతుడిగా మీరు మార్చబడాలి. నూట పన్నెండవ కీర్తన ఆరవ వచనములో, నూట పన్నెండవ కీర్తన ఆరవ వచనములో నీతిమంతులు నిత్యము జ్ఞాపకములో నుందురు. కీర్తనకారుడైనటువంటి దావీదు అంటాడు, నీతిమంతులు నిత్యము జ్ఞాపకంలో ఉంటారంట. ఎవరి జ్ఞాపకములో?
ఎవరి జ్ఞాపకంలో అండి? పక్కింటోడితో, పక్కింటోడు జ్ఞాపకాల్లోనా, లేదా స్నేహితుడి యొక్క జ్ఞాపకాల్లోనా, లేకపోతే లేకుంటే మన యొక్క కొలీగ్తో జ్ఞాపకాల్లోనా? ఎవరి జ్ఞాపకాల్లో మనం ఉంటాం? ఎవరి జ్ఞాపకాలు అంటే దేవుని యొక్క జ్ఞాపకములో మనము. ఎవరండి? నీతిమంతుడు అనేవాడు దేవుని యొక్క జ్ఞాపకంలో ఉంటాడు. ఎలాగా? అప్పుడప్పుడు జ్ఞాపకం చేసుకుంటాడండి? రోజుకొకసారి జ్ఞాపకం చేసుకుంటాడండి? లేకపోతే నెలకోసారి జ్ఞాపకం చేసుకుంటాడా అండి? చూడండి ప్రియులరా, మనము మన యొక్క తల్లిదండ్రుల్ని రోజు జ్ఞాపకం చేసుకుంటామండి. ఏదో అవసరం పడినప్పుడు, లేకపోతే మనసు తిరిగినప్పుడు, లేకపోతే ఏదో ఒక సమయాన్న వారికి ఫోన్ చేయాలనుకున్నప్పుడు ఇలాగ కథ జ్ఞాపకం చేసుకుంటాం. అలాగే మన స్నేహితుల్ని నిత్యము జ్ఞాపకం చేసుకుంటుంటామండి. లేదు కదా, ఆ ఊరు హైదరాబాద్లో మన స్నేహితుడు ఉన్నాడు అనుకోండి, హైదరాబాద్ గురించినటువంటి ప్రస్తావన వచ్చినప్పుడు హైదరాబాద్లో నా స్నేహితుడు ఉన్నాడని అప్పుడు దాని గురించి జ్ఞాపకం చేసుకుంటాం. అలాగే ఆ కోర్సు ఏదన్నా న్యాయవాది లేదా వైద్య వృత్తి, నా మిత్రుడు వైద్యుడు ఉన్నాడు లేదా న్యాయవాది ఉన్నాడని అప్పుడు జ్ఞాపకం చేసుకుంటాం. వాడిని ఏమి నిత్యము జ్ఞాపకం చేసుకోం కదా. అలాగే ప్రతిదీ కూడా మనం ఏమి నిత్యము జ్ఞాపకం చేసుకునే పని ఏమీ పెట్టుకోం. కానీ నీతిమంతుడుగా నీవు మార్చబడుట ద్వారా దేవుడైనటువంటి యెహోవా నిన్ను నిత్యము జ్ఞాపకం చేసుకుంటాడంట. అంటే ఎప్పుడు ఏ క్షణాన్ని కూడా నిన్ను ఆయన మరువడు, ఏ క్షణాన్ని కూడా ఆయన నిన్ను విడిచిపెట్టడు. ఎప్పుడు కూడా ఆయన జ్ఞాపకాల్లో నువ్వు ఉంటావు. ఎంత గొప్ప కృప అండి ఆయన జ్ఞాపకాల్లో నువ్వు నిత్యం ఉండడం అంటే, అనుక్షణము ఆయన జ్ఞాపకాల్లో ఉండడం అంటే, అనుక్షణము ఆయన జ్ఞాపకాల్లో నువ్వు ఉండాలంటే నువ్వు నీతిమంతుడిగా మార్చబడాలి. నీతిమంతుడిగా మార్చబడాలి అంటే నీతిమంతుడైన యేసుక్రీస్తు వారికి సంబంధించినటువంటి వాక్యమును నువ్వు ప్రతిరోజు నేర్చుకుని, ప్రతిరోజు దానిని నీ యొక్క జీవితంలో అప్లై చేసుకుని, ప్రతిరోజు దానికి స్థానమిస్తూ నీ యొక్క స్థితిని దానికి తగినట్టుగా మార్చుకుని నీతిమంతుడు అనేటువంటి హోదాన్ని సంపాదిస్తే దేవుడు నిన్ను నిత్యము జ్ఞాపకం చేసుకుంటాడు. నిత్యమైన జ్ఞాపకాల్లో నువ్వు ఉంటే నువ్వు చేసే ప్రతి పని జయప్రదమవుతుంది. ఆయన జ్ఞాపకాల్లో నువ్వు ఉంటే నీ రాకపోకలలో ఎక్కడా కూడా ఏ విధమైనటువంటి ప్రమాదము వాటిల్లదు. ఆయన జ్ఞాపకాల్లో నువ్వు ఉంటే నీకు వ్యాధి కలిగినప్పుడు ఆయన ఆదరిస్తాడు, ఆయన నీకు స్వస్థత ఇస్తాడు. ఆయన జ్ఞాపకాల్లో నువ్వు ఉంటే ఇరుకైనటువంటి పరిస్థితుల్లో నువ్వు ఉన్నప్పుడు ఆ ఇరుకు నుండి నిన్ను లేవనెత్తాడు. ఆయన జ్ఞాపకాల్లో నువ్వు ఉంటే నిన్ను విశాలతలో నిలబెడతాడు. ఆయన జ్ఞాపకంలో నీవుంటే ప్రియ సహోదరుడా సహోదరి, మరి ప్రయాసపడదాం. దేవుని యొక్క మాట ప్రతిరోజు మీ ముందుకు తీసుకొస్తుంది, తీసుకురాబడుతుంది, తీసుకుని వస్తూ ఉన్నాం. నీతిమంతులుగా మిమ్మల్ని తయారు చేయడానికి, తీర్చిదిద్దడానికి చక్కటి వాక్య పరిచర్య ద్వారా గొప్ప నీతిమంతుల సమూహమును, సంఘమును తయారు చేయాలని ఆశపడుతుండగా మరి నీతిమంతులుగా తయారు చేయబడడానికి ప్రయాసను నిలుపుదాం, మనసులు నిలుపుదాం.
దేవుని యొక్క జ్ఞాపకాల్లో నిత్యము మనము ఉండేలాగన ప్రయాసపడదాం. మరి ప్రార్థన చేసుకుందాం. మీ కొరకై చిన్న ప్రార్థన చేస్తాను. దయగల తండ్రి, ఉదయకాల సమయంలో మీరు మాతో మాట్లాడారు మాట్లాడి ఉన్నారు. ప్రతి ఉదయమున అందించబడే ప్రతి మాటను బట్టి మీకు స్తోత్రాలు. నీతిమంతుడు అయిన నీ యొక్క మాటలు మేము ప్రతిరోజు విని దాన్ని జ్ఞాపకం చేసుకోవడం వలన మేము కూడా నీతిమంతులుగా మార్చబడి నీతిమంతులు అనేటువంటి హోదాన్ని మేము పొందుకోగలుగుతాం. నీతిమంతుడైన వాడు మీ యొక్క జ్ఞాపకాల్లో నిత్యము ఉంటాడని లేఖనం ద్వారా మీరు బయలుపరిచారు. ఇదిగో ప్రభా, మేమందరం కూడా మీ జ్ఞాపకాల్లో నిత్యం ఉండాలని ఆశపడుతున్నాం. సహాయం దయచేయండి. ఇదిగో ప్రభా, మా నీతికి తగినట్టుగా మా నీతివంత నీతిమంతమైనటువంటి స్థితిని నిర్మించుకోవడానికి నీ వాక్యములను మేము ఆధారంగా చేసుకోవడానికి సహాయం దయచేయండి. దేవా, ఈ కృప మాకు మా అందరికీ అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకునమని యేసు వారి నామమును బట్టి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.